సచ్ లుచ్చా నా కొడుకులు
ఏ ఏమంటుండు ఈయన?
నన్ను ఎవరేమన్నారు బాబాయ్? అగో
ఏయ్ వచ్చింది ఇక.
బెస్ట్ ఫ్రెండ్ అండి, నా కోసం ఎత్తులాడుకుంటా దౌలత దౌలతాబాద్ వరకు వచ్చిండు.
ఏ క్లాస్ ఆ, ఏ క్లాస్లో చదివినా?
రాలా
ఆ, ఏ క్లాస్లో చదివిరు మీరు?
Intermediate eighty one batch.
ఎక్కడ ఇంటర్గా? మంచి ఫ్రెండ్ అయ్యా,
State third rank.
మంచి ఫ్రెండ్.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఒకటి జీవితంలో ఎవరికైనా ఒక మంచి ఫ్రెండ్ ఉండాలా, మనసులో సచ్ మనసులో మాట చెప్పుకోవడానికి.
ఇప్పుడే వచ్చిన వాకింగ్. నా జీవితంలో మంచి friend Venkat.
All the best.
Me friend ఎవరు బాబాయ్? మహేందర్ రెడ్డి.
ఆ డీజీపీ మహేందర్ రెడ్డి మాజీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మాజీ హైదరాబాద్.
ఓ రెచ్చగొట్టిండు అయితే
అతను అఫీషియల్, నేను అన్అఫీషియల్ అయినా నాకు వాల్యూ ఇస్తాడు.
మళ్ళీ కేసు
నేను చదివి వేస్ట్, అతను చదువుకొని
బాబాయ్ vizagsatya మళ్ళీ కేసు పెడుతున్నాడంట మీ మీద.
కోస్తా ఉన్నా కాడికి. అంతేందుకు నా భార్యకు కనపడమను, మెడలు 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 ఇట్లా ఇస్తుంది. రమ్మను,
swathinaidu కూడా నిన్ను వదలొద్దన్నదంట, మళ్ళీ తీసుకుపోతాడంట.
ఆ వంద రూపాయలు ఇస్తే ఇక్కడ పంటది. దాని బతుకులా మొట. చిన్న గౌను వేసుకున్న పెద్ద బాబా, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలి పాప. గిందానికి వేసుకునే తిరిగే లంజవు నాతోని పోటీయా. కోస్తా కిందది జీడి పోస్తా, జీడి జీడి. vizagsatya గాని ఇక్కడ రమ్మను, ఇక్కడ రమ్మను. చెక్కన కొడక, నలుగురు పిల్లల తండ్రిని బే. ఇప్పటి కూడా ఒక్క షాట్ వీక్తే ఇద్దరిని తీస్తా, ఒక్కడే షాట్కి ఇద్దరిని తీస్తా.
ఇద్దరు
మొగని బే, నా భార్య నడికి ఇంటికి వచ్చి అసలు నా భార్య కనబడే ధైర్యం నాకు బే. మెడలు మెడలు వస్తుంది మెడలు. నా డబ్బులు తిని నా మీదే కేసాబే. నాకు కనబడు, ఇడికిరా ఇడికిరా, నీ గుడ్డలు అమ్ముతే
uppalbalu.
చెక్క నా కొడుకుల్లారా. ఇక్కడ మొగని బే, ఇప్పటికి కూడా ఒక్క షాట్కి ఇద్దరిని తిత్తా, చెక్కనైనా కూడా ఇద్దరిని తిత్తా. కౌలని ఓ భాయ్, हमारा पैसा का क्या हमारे पे केस, तुम्हारी अम्मा कुछ हो जाऊं बहन के लोड़े కోస్తా ఉన్నాయి కూడా కోసి అది అతుకు పెడతా.
చెప్పాను.
ఏంటి?
ఎట్లా నవ్వుతాడు? అవు బాబాయ్, మంచోడు మంచోడు అవుతాడు, మూర్ఖుడు మూర్ఖుడు అవుతాడు. ఇంత డేర్గా నేను సింగిల్గా తిరుగుతా, ఎవరినన్నా నన్ను ముట్టుకోమను ఉరేస్తా. ఉరి ఛాతి మీద కాలేసి ఉరేస్తా, ఉరి గుంజుతా. అది that is the my capacity. ఇక్కడ ఒక యాంకర్ ఉంటాడు. అగో ఓయ్, వీళ్ళకు నీ గురించి చెప్తున్నా. అతను ఏం తెలుసా, is the great anchor. నీ ఛానల్ పేరు ఇట్రా, the great friend మీ. నన్ను ఎత్తులాడుకొని వస్తాడు దౌలతాబాద్ వరకు, సంగారెడ్డి వరకు నా ఒక్క ఇంటర్వ్యూకి. నా ఇంటర్వ్యూ ఎట్లంటే ఎరికైనా మాట్లాడితే బాంబు, అడిగేస్తే భూకంపమే. ఇట్లా అడిగేస్తే భూకంపమే. వీళ్ళున్నారా మన నాకు మెయింటెనెన్స్ ఖర్చులు అంటే భయపడతారు. మన నాకు ఖర్చులు వద్దా? ఇప్పుడు నువ్వు పొద్దుగాలేసి పని చేస్తావు, దేనికి దేనికి?
ఖర్చుల కోసం.
అంతే కదా. మన నా మెయింటెనెన్స్కి ఎవరు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలా? నా ఒక్క ఇంటర్వ్యూ తోటి మీరు యాభై వేల నుండి లక్ష రూపాయలు సంపాదిస్తారు. నాకు అవసరంలా. ఆగోగా వచ్చి సంసారి సంసారి.
ముఖ్యంగా అతను సంపాదించారు.
అవు బాబాయ్, నాకు సంసారం ఉంది, భార్య పిల్లలు ఉన్నారు, ఇంటి రెంట్ ఉంది. మరి ఎవరు ఇవ్వాలా?
మూడు పూటలు అన్నం తినాలి, ఒక కోటర్ వేయాలి,
మరి అద్దా ఒక మందు తాగాల? అవు బాబాయ్, నిజం చెప్తున్నా. ఇక ఇప్పుడు అడిగితే వంద ఇస్తాడు,
ఆ మందులో రెండు లివర్లు కావద్దు.
మంది ఇస్తాడు, వంద వంద.
రెండు లివర్లు రెండు రెండు లివర్లు ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు.
ఏ వంద ఇస్తావా అయ్యావా?
వంద చాలంట, వెయ్యి రూపాయలు కూడా వద్దు.
వంద ఇస్తావా అయ్యావా? నైంటీ వీక్తా. నా దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి?
వస్తారు ఆగు, నీ ఫ్యాన్స్ చాలా మంది వస్తారు ఆగు.
పది, ఓ చిల్లర ముప్పై, నలభై అయినాయి, ఓ యాభై. ఇయ్య
కొంచెం సేపు ఆగు, కొంచెం సేపు ఆగు.
ఇయ్యలేదనుకో అది అమ్ముకుంటా.
నువ్వు అమ్ముకుంటే నీకు పది రూపాయలు కూడా రావు. పాత కస్టమర్లు కూడా ఎవరు తీసుకో.
చల్లా బతుకయ్యా. అవు బాబాయ్, నేను ఫ్రీగా ఉంటా, ఫ్రీగా మాట్లాడతా, నా అవసరానికి డబ్బులు అడుగుతా అంతే. అతనికి బాగెరక బాబాయ్. నిజం చెప్పే నేను ఇట్లా ఉన్నా, అబద్ధం చెప్పిననుకో నాలుగు కోట్ల మంది అభిమానులు ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఆ బిల్డింగ్ ఒక సంవత్సరం లోపల కడతా. ఆ బిల్డింగ్ కట్టనా?
కడతారు.
ఎందుకు కడతావు?
ఏందా ఇప్పుడు నీ అభిప్రాయం?
ఎందుకంటే
నాకు యాభై యాభై నైంటీ వీకెత్తా అంటే నీ దగ్గర ఎప్పుడుండే నిమ్మకాయతోటి మంచం.
మంత్రం వేసిన
ఇగో నిమ్మకాయ.
మంత్రం వేసిన
మన దాన్ని జేబులో పెట్టుకోవాలి.
మంచి ఫ్రెండ్ బాబాయ్, all the best, all the best. యాభై ఇవ్వండి ఎవరన్నా, నైంటీ వీకెత్తా.
ఉంటాయి.
నైట్ ప్యాంట్ వేసుకుని వచ్చిన, వాకింగ్ వచ్చా నేను.
ఓ యాభై
ఉంటాయి.
ఇచ్చు బాబాయ్, నాలాంటి ఇచ్చేవాడికి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒక్కొక్క పది పది రూపాయలు ఇచ్చినా డెబ్బై రూపాయలు,
లెక్కలు బాగా చేస్తున్నాడు బాబా. ఒక్కొక్క రూపాయి ఇస్తారు.
ఏడు రూపాయలు. ఒక సిగరెట్ వస్తాయి మిస్టర్.
మిస్టర్ సిగరెట్ వద్దు.
నువ్వు ఇస్తావా ఇది అమ్ముకోవాలన్నా?
లేదు, ఇప్పుడు లేదు.
అయితే లోగా हमारी बेइज्जती करना
యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ బాబాయ్ సంథింగ్
ఉంటాయి
లేవన్నా
ఎనీథింగ్ సంథింగ్
ఉంటాయి ఏరియా బా వాళ్ళ అక్కడన్నా ఉన్నాయా అన్న?
పర్సు తీసుకురా,
ఏదో ఒకటి ఇవ్వండి అయ్యా.
పర్సు తీసుకురా.
పోయో నైంటీ వీకేస్తా.
ఉంటాయి
ఫోన్ పే స్కానర్ పెట్టుకో ఒకటి, ఫోన్ పే చేస్తారు, అన్ని ఫోన్లోనే ఉన్నాయి.
ఆయన బొమ్మ మొబైల్ పెట్ట, అది ఉంటే ఇంత కూడా నిలబడ.
జోషి
నిమ్మకాయ అయిపోయింది, ఒడిసింది ఇక.
దిష్టి అర్థమైందా?
లోపట అంతా
పార్క్లోకి ఎవరు పోరా?
రేవంత్ రెడ్డి గారు అమ్ముకుంటాడు.
గడిబిడే, ఇక దబిడి దిబిడే లోపట. పార్క్ లో నిమ్మకాయ చేసిన లోపట ఇంకా దబిడి దిబిడే, డీజే సౌండ్లే.
ఇవ్వండి అయ్యా ఒక యాభై.
ఉంటాయి
నాలుగు సార్లు అడిగిన
ఉంటే ఫోన్ పే అన్న కొట్టరు.
గది చూడు, గిదే చూడు కామెడీ.
హోటల్ కాడ కొట్టు
పో పా.
దా. ఇవ్వండి అయ్యా, దుబాయ్
నువ్వు నువ్వు తీసుకో.
బడా హీరో
ఈయన
అవును,
ఏ, నా గురించి తెలుసు,
ఈయన
ఈయన సినిమాలో యాక్టింగ్ చేస్తున్నాడు, సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు.
ఆయన ఆయన
ఆయనకంటే ఎక్కువ కాదు కానీ లేవా.
అయితే ఏంటి జజ్జరిక యాభై ఈ బాబాయ్.
ఆ, సినిమా సినిమాలో యాక్ట్ చేస్తాడు. నా దగ్గర ఇప్పుడు లేదు.
కొద్ది కొద్దిగా వెనక నేను ఇస్తానులే. ఇప్పుడు నా ఇప్పుడే వచ్చిన నేను,
మరి నా దగ్గర డబ్బులాగా ఏడిపిస్తున్నారు బాబాయ్.
కొద్దిసేపు ఉంటే ఇస్తారులే, కొద్దిసేపు నాకు ఇస్తాను.
కొద్దిగా వెనక్కి ఇస్తాను.
చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, నీ చిన్ననాటి ముద్దు పేరు లాలిపాప. swathinaidu, నువ్వు ఇక్కడికి రా, నీది లేపి అందరికి చూస్తా. నువ్వు ఇడికి రా దొంగ లంజే. kurchithatha అనుకున్నావా, మజాక్ అనుకున్నావా? నా మీద అప్లికేషన్ అనే లంబడి వంద రూపాయలు ఇస్తే పార్కులో దెంగించుకునే లంజవు.
ఇక్కడ నలుగురు పిల్లల తండ్రిని కోడితే కోడితే నా లంజే. వాడేవాడే వైజాగ్ సత్యగాడు చెక్క బామ్మడిది. నువ్వే వచ్చి లంజే, ఇద్దరు కలిసి అప్లికేషన్ ఇస్తారే, దెంగిస్తా, ఆటోలతో లైన్ తలిగిస్తా, కోస్తుంది నా బిడ్డ కనబడితే కోస్తుంది, సచ్ కోస్తుంది. నా బిడ్డ కనబడు నీ బద్దల బాయమ్మ బొడ్డ, నా బిడ్డ కనబడు. నేను ఎంత మంచోనో అంతకన్నా మెంటల్ నా కొడుకును. నా మీద అప్లికేషన్ అంటే చెక్కగంతో దా బింబిసార సినిమా చూస్తా జజ్జరిక ఇట్లా అంటే బుస్సు అంటది. బుస్ యాభై అయ్యా
ఇప్పుడు లేవే, తర్వాత ఇస్తా.
ఎందుకులే ఉంటాయి చూడు,
నేను జేబులో లేవు, నిజంగా చెప్తున్నా లేవు.
బండి అమ్ముకో
ఆ, అమ్ముదాం ఆగు. నీ గురించి నీ పేరు మీద ఆడ స్టిక్కర్ అతికి అమ్మి పడేద్దాం.
అదా మరి.
కొత్త బండి ఇప్పుతాడా అంతే బాబాయ్, అంతేనా బాబాయ్?
సచ్ అవ్వా బో తెలుగు తక్లీఫ్. అరవై రెండేళ్ళ వయసులో ఎప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కలే. ఊకుకు మెంటల్ ప్లేస్ ఊకుతా, మంట మంటలు కావాలని బట్టల మంట.